Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ.
పాడేరు టీడీపీలో పెల్లుబుకిన అసంతృప్తి జ్వాలలు. గిడ్డి ఈశ్వరిని ఇండిపెండెంట్గానైనా గెలిపించుకుంటామన్న పార్టీ శ్రేణులు. పాడేరు తెలుగుదేశం పార్టీలో అసంతృప్తి జ్వాలలు రగులుకున్నాయి. పాడేరు నియోజకవర్గం టికెట్ కిలో వెంకట రమేష్ నాయుడికి కేటాయించడంతో ఒక్కసారిగా నియోజకవర్గంలో అసంతృప్తి భగ్గుమంది. పాడేరు, చింతపల్లి, కొయ్యూరు మండలాల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరసనలకు దిగారు. పార్టీకి సంబంధించిన వాల్ పోస్టర్లు, పాంప్లెట్లు తగలబెట్టారు. పార్టీ అధిష్టానం పునరాలోచించుకొని గిడ్డి ఈశ్వరిని పాడేరు టీడీపీ అభ్యర్థిగా ప్రకటించాలని, లేని పక్షంలో గిడ్డి ఈశ్వరిని ఇండిపెండెంట్గానైనా గెలిపించుకుంటామని, రమేష్ నాయుడును ఓడించి తీరుతామని నినాదాలు చేశారు. మరోపక్క రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ మాజీ అధ్యక్షుడు ఎంవివి ప్రసాద్ వర్గీయులు కూడా నిరసనలు వ్యక్తం చేశారు.
నేను చింతపల్లి టీడీపీ మండల అధ్యక్షుడిని. అయితే 2019 నుండి ఈ రోజునప్పటికి కూడా 2024లో పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గిడ్డీశ్వరి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా పల్లె పల్లెల్లో, ఇంటింటికి మన మండల స్థాయి నుంచి అనేక కార్యక్రమం మన యొక్క పార్టీ ఆదేశించింది. ఆ రోజు నుండి మన వెంట ఉంటూ, ప్రజల వెంట ఉంటూ, ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటూ, జెండా మోసి రాత్రి పగలు, రాత్రి అనగా పగలనగా వర్షాలతోని అంతా చేసుకున్నటువంటి ఈరోజు గిడ్డీశ్వరి మేడం గారు మాకు అండగా ఉంటూ ఇప్పటిదాకా కాపలు కాస్తూ 2024లో ఆశించిన వ్యక్తి. ఏమండి, ఇప్పుడే చెప్తాం, ఆశావాహనుల్లో ఎవరు కూడా మేము కాదనం. కానీ ఈరోజు ప్రకటించినటువంటి మన కిల్లో రమేష్ నాయుడు గారు మాతో ఏదైనా కార్యక్రమంకి వచ్చాడండి? ఏ రోజైనా ప్రెస్ మీ యొక్క పేపర్ ప్రకటనలో కానీ, ప్రెస్ మీట్లో కానీ, లేకపోతే మేమే చేసే ఆ రోజు నుండి గౌరవ సభ మొదలెట్టుకొని ఇదేం కర్మ, బాధుడే బాధుడు, అలాగే మన రాష్ట్రానికి ఇదేం కర్మలో భాగంగా తర్వాత ఈరోజు చేస్తున్న శంకరవం, ఇవన్నీ కార్యక్రమంలో ఏ రోజు అయినా ఏ పేపర్ ప్రకటనలో లేకపోతే పని చేశారండి? ఏ రకంగా ఆలోచన చేసి ఆయనకి ఈరోజు ఈ యొక్క టీడీపీ టికెట్ ప్రకటించారు అన్నది నేను సభాముఖంగా అడుగుతున్నానండి.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.